హలో అండి, welcome to my lifestyle. ఈరోజు మన ఇంటి వాసన్నే మార్చేసే వంట అదే అండి, పప్పుచారు. ఎంత పెద్ద రెస్టారెంట్కి వెళ్ళినా మన అమ్మమ్మ చేసే పప్పుచారు రుచి దానికి వస్తుందా చెప్పండి? నిజమే కదా? మరి ఆ పప్పుచారు ఎలానో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక రైస్ కుక్కర్లో ఒక చిన్న గ్లాసు కందిపప్పుని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు. తర్వాత ఒక గిన్నెలోకి ఆయిల్ని హీట్ చేసుకుని వెల్లుల్లి, సామినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, అలానే ఎండుమిర్చి ఇలా తాలింపులు యాడ్ చేసుకుందామండి. తాలింపుల్ని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి క్యారెట్, టొమాటో, అలానే పచ్చిమిర్చి, ఆనియన్ కూడా యాడ్ చేసుకుందామండి. తర్వాత రుచికి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ వెజ్జీస్ అన్నీ కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందామండి. అలానే టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసుకుందాం. కొద్దిగా ముక్కలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకుందామండి దీన్ని. ఇప్పుడు ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా ఉడకపెట్టుకున్న పప్పుని యాడ్ చేసేసుకుందాం. మెత్తగా ఉడికిపోయిందండి పప్పు. సో ఇప్పుడు ఇందులో కొద్దిగా రుచికి సరిపడా కారం యాడ్ చేసుకుని కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టిన రసాన్ని యాడ్ చేసుకుని మళ్ళీ అందులో ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుందాం. ఎందుకంటే తర్వాత ఈ రసం మరిగిన తర్వాత ఎలాగో మనకి పప్పుచారు కొద్దిగా తక్కువ అవుతుంది కాబట్టి ముందుగానే వాటర్ కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకుందాం. అలానే కొద్దిగా బెల్లం యాడ్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది బెల్లం యాడ్ చేయడం వల్ల. ఇప్పుడు కొద్దిగా ఫ్లేవర్ కోసం లైట్గా సాంబార్ పొడిని అందులో పైన చల్లుకుందామండి ఇట్లా. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు మరగనిద్దాం. అలానే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి టేస్ట్ కోసం. పప్పుచారు ఇలా మరుగుతూ ఉంటే ఇల్లంతా ఈ వాసన గుమగుమలాడిపోతూ ఉంటుందండి. మన అమ్మమ్మల స్టైల్ పప్పుచారు అంటే ఆ మాత్రం టేస్ట్ ఉంటుంది, మరి ఆ మాత్రం స్మెల్ ఉంటుంది. ఈ వేడివేడి పప్పుచారు వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని, అప్పడాలు వేసుకుని, లేదా ఆమ్లెట్ వేసుకుని తింటే అబ్బబ్బా సూపరో సూపరు. లేట్ ఎందుకు మరి, ట్రై చేసి టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. Thanks for watching.